ఇది సంపంగి. మేము కవర్లో ఉండింది, ఆ కవరు చినిగిందని తీసి ఈ కుండీలో పెట్టినాను, ఈ టబ్లో పెట్టినాను. ఇప్పుడిప్పుడు వస్తూ ఉంది మోసులు. ఇట్లా ఎడల్పుగా దాంట్లో నాటుకుంటే ఇంకా బాగా శానాగా కాస్తాయి. కానీ దీంట్లో ఖాళీ చేసి నాటిన, ఇప్పుడిప్పుడు మోసులు వస్తూ ఉంది, మస్తు పూలు వస్తుంది. పెద్దవైనంటే తోనే నాటల్లా, ఎర్రగడ్డలాగా ఉంటాయి. మన చిన్న చిన్న ఎర్రగడ్డలు, పెద్ద పెద్ద గడ్డలు కూడా ఉంటాయి. ఎర్రగడ్డే ఆ టైప్తో ఉంటుంది. మనం నాటుకుంటే మళ్ళీ ఇంకోటి ఇంకోటి దాని పక్కన ఒక తడవ నాటేసినామంటే ఒక గడ్డ అది వస్తూనే ఉంటుంది. అదే పిల్లలు పెట్టుకుంటుంది, అదే గడ్డలు ఇడుగుతూ పోతూ ఉంటుంది, పూలు వస్తూ ఉంటాయి. ఇది ఈ చంపంగి, ఇది చాలా మంచిది. ఎవరైనా నాటుకుంటే చాలా మంచిది, ఇంటికి మంచిది. దీంట్లో ఉంది చూడు మా చింత చెట్టు ఒకటి, నేను చూడలేదు కానీ ఒక చింత చెట్టు ఉంది. దీంట్లో అయితే ఎగురే ఉంది. ఈడ ఒక చింత చెట్టు ఉంది, ఇది చూడు బాగా ఎగురు కూడా ఉంది. ఈ చిగురు కోసుకుంటే మనము ఏదన్నా కూరలో వేసుకుంటే బాగుంటుంది పులుపు. అది చట్నీ చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. ఇది చింతాకు, ఇది చింత చెట్టు. దీంట్లో ఇవి పడి మొలిచిన ఈ యాపాకు, యాప చెట్లు. ఇది బండు మల్లి చెట్టు అంటారు. ఇది మస్తుగా కాసింది, కానీ మేము అప్పుడంతా ఈడే చేయలేదు. ఇది కూర పొనగంటాకు. ఇది రాగి చెట్టు కూడా మొలిచింది, కానీ తీయకూడదు, నేను పెంచుకుంటా ఉన్నాను. యాప చెట్టు రాగి చెట్టు పక్కన పక్కన ఉంటే మంచిది అనేసి అది పెంచుకుంటా ఉన్నాను. ఇది కృష్ణ తులసి మొక్క పడి మొలిచింది. దీంట్లోనే ఒక జామ చెట్టు కూడా పడి మొలుచుకోనుంది. ఈ కుండీలో ఎన్ని ఉన్నాయి. ఇది 3 కలర్లు పూలు కాస్తుంది. ఆరెంజ్ నుంచి 3 కలర్ కాస్తుంది. ఎల్లో కాస్తుంది, కొంచెం లైట్ వైట్ కూడా వస్తుంది. దీంట్లో 3 కలర్ కాస్తుంది. దీన్ని నిన్నదా కట్ చేసేసి కట్టర్తో ఇవంతా కట్ చేసేసి ఎరువు వేసేసినాను, బాగా వస్తుంది అనేసి. వస్తాండ. ఇదిగో ఇదిగో ఇగుర్లు చూడండి, ఇగుర్లు వస్తూ ఉంది. ఇదంతా కూడా ఇగుర్లు వస్తూ ఉంది. దీంట్లో కూడా ఇగుర్లు పెడుతుంది చూడు. ఇది మరుం. ఇది ఒక 4-5 కుండీల్లో నాటుకున్నాం. ఇది కూడాను మాకు కావాల్సినప్పుడు కోసుకుంటూ ఉంటాము. మళ్ళీ ఉండంగానే ఇంకొక దాంట్లో నాటుతూ రావాలా. సంవత్సరానికి సంవత్సరం వేరే దాంట్లో నాటల్లా, లేదంటే అది చచ్చిపోతుంది. అది ముదిరిపోయిందంటే చచ్చిపోతుంది. మనం పెరికి వేరే దాంట్లో నాటుకోవాలి. మళ్ళీ మనకి ఎప్పటికీ ఉండాలనుకుంటే మళ్ళీ తీసేసి వేరే దాంట్లో నాటుతూ రావాలి. దీంట్లో ఉండంగానే కొంచెం బీకి వేరే దాంట్లో నాటినామంటే అది బతుక్కుంటుంది, దాంట్లో వస్తుంది మళ్ళీ అట్లా. ఇది వచ్చి అంతా వేసి పెట్టి ఉన్నాము. దీంట్లో ఉండేది బీకేసి దీంట్లో ఏదన్నా మొక్క తెచ్చి పెట్టాలా, నర్సరీకి పోవాలా ఈరోజు అనుకుంటాను. పోయి తెచ్చి మళ్ళీ పెడతాం వీడియోస్. ఇది సంపంగి.
ఇది మరువం కూడా ఎండకు కొంచెం కొంచెంగా అటు పక్కలో డ్యామేజ్ అవుతూ వస్తుంది, ఎండ ఎక్కువ అయ్యే కొద్దికి. ఇది మరుము, ఇది సంపంగి, ఇది సంపంగి, ఇది సంపంగి, ఇట్లా. ఇది నేను ముందు ఒక వీడియో పెట్టుండాను, ఒక కవర్లో ఉండింది. ఆ కవర్ చినిగిపోతుంటే అది పీకేసి దీంట్లో పెట్టినాను. రీపాటు దీంట్లో పెట్టినాక వీడియో పెట్టినాము. ఈ చెట్టే అది. మీరు వెనక మా వీడియోలో ఉంటుంది, ముందు పెట్టిండే మా ఛానల్లో ఉంటుంది, మీరు చూస్తే దొరుకుతుంది. నేను ఇది నాటిండేది, పిరికేసి నాటేటప్పుడు పెట్టిన వీడియో. ఇది కనకాంబరము. ఈ ఎండాకాలం వచ్చినాక బాగా కాసాంబరము. దీంట్లోనే ఒక టమోటా మొక్క ఉంది, ఫుల్ టమోటాలు కాసింది. ఆడ ఒక 2 కేజీల వరకు దీంట్లో కోసి ఉంటాం మేము. కోస్తా అంటే అది వస్తూ ఉండింది. ఇది పగడాల తులసి. పగడాల తులసి ఇది తెల్లగా ఉంటుంది చెట్టు, కాడలు తెల్లగా ఉంటాయి, చెట్టు తెల్లగా, ఆకులు తెల్లగా ఉంటాయి. ఇది పగడాల తులసి అంటారు. తెల్లగా ఉంది కాబట్టి పగడాల తులసి. ఇది కనకాంబరము. ఇది బండి మల్లి. ఇది ఆ పువ్వు నలిపేస్తే ఎడేస్తే వచ్చేసింది. ఇది తెల్ల శామంతి. శామంతి. ఇది ఏం మొక్క ఇది? ఇంకా గడ్డలు కూడా ఉన్నాయి ఈ లోడల్లా. ఇంకా కాలంలో మామూలు చామంతి దాని అదనుకు అది వస్తుంది, అందుకని కొంచెం తీసేసి కొంచెం ఉంచుకున్నాము. ఇది మరువం. ఇదంతా చిన్న చిన్న దాంట్లో పచ్చిమిరపకాయల మొక్కలు అవి పెట్టినాము. ఇది సంపంగి. ఇది ఎర్ర కూరాకు. కూరాకు పుదీనా అన్నీ రెండు కలిపి దీంట్లో పెట్టిండాను. ఇది వాటర్ యాపిల్. ఇప్పుడు ఫుల్ మొగ్గల పైన వస్తూ ఉంది, పూత వస్తూ ఉంది, పూత వస్తూ ఉంది బాగా, ఇగుర్లు పూతలు వస్తుంది. దీంట్లో కాయలు కోసిన వీడియో కూడా పెట్టిండాము దీనికి ముందు, మీరు చూడండి. ఇది మల్లె పువ్వు. ఇది కొంచెం చిన్న మొక్క, ఇప్పుడిప్పుడు వస్తూ ఉంది, మొగ్గలు వస్తుంది. ఈ సొర చెట్టు, సొరకాయ చెట్టు. దీనికి ముందు మాకు సొరకాయలు మస్తు కాసినాయి, అప్పుడు మేము వీడియో పెట్టలేదు. ఇప్పుడు దాన్ని నాటినాం ఒక 10 రోజులకు ముందు, వస్తూ ఉంది. దీంట్లో పెట్టుకున్నాము. ఈ తులసి ఇది పాటుకు పడి మొలిచిందే, ఇది కూడాను పగడాల తులసి. ఇది కూడా బాగా తెల్లగా ఉంటుంది ఆకు, కాడలు తెల్లగా ఉంటాయి. ఇది ముదురు చెట్టు, సంవత్సరాలు పొడుగానే ఉండే చెట్టు, దీంట్లో పడి మొలిచింది.
ఇది కూడా మొగ్గలు వస్తుంది, పింజులు వస్తుంది. ఇది చూడు, పింజులు వేసుకుంటుంది. ఇది పింజులు వస్తూ ఉంది ఇప్పుడు. ఇప్పుడిప్పుడు కాయలు వస్తుంది. ఇంకా ఇప్పుడు కాయలు పెడుతుంది. దానిమ్మ చెట్టు. ఈ కాకరకాయలు కూడా ఒక 10 కాయలు కాసినాయి. ఇది బుడ్డ కాకర. కొన్ని చెట్లు ఉన్నాయి, పీకి పారేసినాము. చాలా చిన్న సైజులో కాస్తుందని. ఇది ఏడ తక్కువ ఉండదు. ఇది చిన్న, ఇది పచ్చిమిరపకాయలు. ఇది చెట్టు, మిరప చెట్లు నాటుకున్నాము మేము. కూరకేసేటప్పుడు ఆ విత్తనాలు అట్ట దాంట్లో పోస్తే మొలిచేది. వాటిని ఇట్లా చిన్న చిన్న వాటిలో పెట్టేది నేను. అదేదో కాస్తాయి 4-5 కాయలు ఒక్కొక్క చెట్లో. ఇది దానిమ్మ. ఇవాళకు ముందు ఒక వీడియో పెట్టినాము ఇది, మళ్ళీ ఈరోజు పెడతా ఉన్నాము. మస్తుగా మొగ్గలు పింజులు వస్తూ ఉంది ఇప్పుడు. ఇప్పుడు వస్తూ ఉంది పింజులు, బాగా వస్తుంది చెట్టు. ఇది దానిమ్మ చెట్టు. ఇది డ్రాగన్ ఫ్రూటు. మేము ఇది కొమ్మ, ఇది చెట్టు తీసుకుని వచ్చి నాటినాము. ఒక దాంట్లోంచి కోసి కోసి నాటుతూ వచ్చినాను. ఒక 3 కుండీల్లో ఫుల్లుగా అయ్యే మారిగా వచ్చింది. ఇరిగి పడిపోయింది కూడా, వేరే చోట పెట్టినాను అన్నాను కదా, అది వచ్చింది. ఇది వస్తుంది ఇంకాను. మాకు పండు అయితే రాలా ఇయ్యాలకు, ఇంక మీదట రాబోతుంది పండు దీంట్లో. ఈ చెట్టు నాటున్నాము. ఇది కూరాకు దాని పాటుకు పడి మొలుస్తుంది. మనం వేసే కౌ మేనేరు అది వేస్తాం కదా, దాంట్లో ఉండి విత్తనాలు మొలిచేస్తాయి ఈ కూరాకులు. అప్పుడప్పుడు కోసుకుంటూ ఉంటాం మేము, పప్పులో వేసుకుంటాం కోసి అమ్మేమో. లేకపోతే ఇది తొమ్మకాయల చెట్టు నాటుండాము. దీంట్లో కీర దోస కూడా పెట్టిండాను, మొక్కలు వస్తుంది చూడండి. ఇదో ఇది కూడా మొలిచింది, ఇది మొలుస్తుంది కీర దోస. ఇది ఒక పాలకూర. అప్పుడప్పుడు కోస్తూ ఉంటే గుబురుగా ఇట్లా పెరుగుతుంది. ఆకులంతా గిల్లేస్తాను, మళ్ళీ వస్తుంది. ఇది ఏదో ఒక కూరాకు, ఏమో అంటారు దీనికి, పప్పు కూరాకు అంటారు మా ఊర్లో. మేము ఇది అన్నిట్లో మొలిచి ఉంటుంది, మట్టిలో వచ్చింది, కోసి వేసుకుంటాం పప్పులోకి. ఇక్కడ ఇంకొక దానిమ్మ చెట్టు ఉంది. దీంట్లో ఒక కాయ నిలిచింది, ఒక కాయ నిలిచింది. ఇది కొంచెం పెరుగుతూ వస్తూ ఉంది. ఇట్లా కాస్తూ ఉంటాయి. ఇది రుద్రజడల చెట్టు. ఇది రుద్రజడలని, కమ్మగజ్జిరని ఎన్నో పేర్లు ఉన్నాయి దీనికి.
సబ్జా గింజలు దీంట్లో నుంచే వచ్చేది. అందరూ తాగుతూ ఉంటారు. ఆ సబ్జా గింజలు తయారయ్యేది ఈ చెట్టుల్లోనే. ఇది సబ్జా చెట్టు. ఇది పుదీనా ముదిరిపోతా ఉంది. ఎన్నెన్ని కోసేది, మస్తుగా నాటేసుకున్నాము. ఒక నాలుగైదుట్లో నాటేసినాము. ఇది ముదిరి పొడుస్తా ఉంది, కోసుకొని తినడానికి మా వల్ల కాల. మస్తుగా వచ్చేసింది ఇది. ఇది ఈ పుదీనా కోయకనే ఊరికి బాగా వేస్ట్ అయిపోతుంది కదమ్మా. మస్తుగా పెరిగిపోయింది. కోస్తే ఒక రెండు కట్టల పైన వస్తుంది. ఇది రణపాల చెట్టు. ఇది మబ్బుతో పూట కోసుకొని ఒక ఆకు తింటే పుల్లగా ఉంటుంది తినేదానికి. మధ్యాహ్నం అయిందనుకో ఒగ్గురుగా మారిపోతుంది. మబ్బుతోనే కోసుకోవాలి ఇది. ఇది ఆకు నాటితే వస్తుంది చెట్టు. కొన్నిటికి మంచిది, క్యాన్సర్ వ్యాధి కూడా నయమవుతుంది ఇది తింటే అని అంటారు, తింటూ ఉంటారు. ఇదో ఏడో ఒక రణపాల చెట్టు ఉంది. ఇది వచ్చి ఒక వాటర్ ఫిల్టరు పాడయింది, దాంట్లో నాటేసినాను. ఇది ఒక పెద్ద మానులాగా అయిపోయింది. ఇది మస్తుగా ఉంది. కావాలంటే కోసుకుంటాము, లేదంటే ఊరికే రాలిపోతూ ఉంటాయి, చెత్తలేకి దోసేసేస్తాము. అట్లా చట్నీలేకి కూడా వేసుకోవచ్చు. మనం నూనె పోసి ఏం చేసి చట్నీ కూడా చేసుకోవచ్చు. వీటిని మిక్సీలో వేసుకొని బాగా పులుపు ఉంటుంది. పులుపు అనేది మనం ఏం వేసే పని లేదు. చింతపండు, టమోటా ఏమీ వాడకుండా కూడా చట్నీలేకి నాలుగు ఆకులు కోసి వేసుకుంటే ఏ చట్నీకైనా కూడా వీటిని వేసుకోవచ్చు. కోసి చట్నీలకా బాగా వాడుకోవచ్చు. పులుపు బదులు ఇది వాడుకోవచ్చు, బాగుంటుంది, పుల్లగా ఉంటుంది. మబ్బుతో పాటు కోసి పెట్టుకోవాలి మనం. చట్నీ చేసేట్టుగా ఉంటే కూడా మనం మబ్బుతోనే కోసి పెట్టుకోవాలా. మళ్ళీ మధ్యాహ్నం వచ్చి కోసినామనుకో ఒగురైపోతుంది. ఇది ఒక మ్యాజిక్ అని అనుకోవాలా. మధ్యాహ్నాలకు దాని టేస్ట్ మారిపోతుంది, తెల్లారి బాగుంటుంది. 12 గంటల వరకు పులుపు ఉంటుంది దీంట్లో, అంత పైన దాంట్లో ఒగురైపోతుంది. ఇదో ఇది పింజులు వస్తుంది, ఇక్కడ వస్తుంది చూడు. మళ్ళీ ఇక్కడ ఒక కాయ కూడా ఉంది. దీంట్లో కోసినాం, మస్తు కాయలు కాసింది కదా ఇది. ఇది కొనాను అన్నీ ఎర్రగా వచ్చి 10 కాయల దాకా ఎరుపు అయిపోయినాయి. ఒకే రోజులో ఎంత పెద్ద అయిపోతుంది. అది ఎప్పుడు ఇదవుతుందో పండి. ఇది హార్వెస్ట్ చేసినప్పుడు చూపిస్తాం, మళ్ళీ వీడియో పెడతాము. ఇది పండు అయిందంటే వీడియో పెడతాము కోసేటప్పుడు అంతా. ఇప్పుడు వస్తుంది ఈ సంవత్సరం గుత్తులు గుత్తులుగా. ఇది ఇప్పుడు ఏడో ఒక 20 కాయల దాకా ఉండాయి పింజులు, ఎంచుకుంటా ఉండాము. మళ్ళీ గుత్తులు గుత్తులు పూత వస్తుంది. గుత్తులు గుత్తులు పూత చూడు, జమ్మని వస్తుంది. అన్నిట్లో ఒక పింజి కూడా మిస్ అవ్వదు, జమ్మని కాయ అయిపోతుంది వచ్చిన పింజంతా. ఈ నిమ్మ చెట్టు మాత్రం ఒక వరం అనుకోవాలా. ఇది భలే బాగా కలిసి వచ్చింది. చిన్న మొక్క తెచ్చి నాటుకున్న మస్తు నిమ్మకాయ కాస్తుంది.
కోసుకుంటా అంటే వస్తానే ఉంది. మంచి సైజు కూడా వస్తుంది, పెద్ద సైజులోనే వస్తుంది నిమ్మకాయ, బాగుంటుంది. టేబుల్ నిమ్మ అని చెప్పినారు. టేబుల్ పైన పెట్టుకున్నా కూడా నిమ్మకాయలు కాస్తుంది అన్నారు. చిన్న చెట్టు తెచ్చినాము మేము, టేబుల్ పైన పెట్టుకోలేక ఈడ పెట్టేసినాము. కానీ బాగా కాయలు పెద్ద పెద్ద సైజుతో వస్తుంది. ఒక పూత వచ్చిందనుకో, ఒకటి కూడా మిస్ అవ్వదు, అన్ని కాయలు అయిపోవడమే, రాలిపోయేదనే సమస్య ఉండదు. ఇది ఒకటి మాకు దేవుడిచ్చిన గొప్ప అదృష్టం, ఈ నిమ్మకాయ చెట్టు మాత్రం. చూడండి కాయలు ఎట్లా ఉన్నాయో చూడండి, పింజులు, ఒక్క పింజి కూడా మిస్ అవ్వదు, అన్ని కాయలు అవుతాయి దీంట్లో ఉండేటివి. అంత మంచి చెట్టు. అంతే, ఈడికి అయిపోయింది, అన్నీ చూపించినాం.
అబ్బా.
అవి చూపించాలి మా, ఎండ అయిపోయింది.
అబ్బా. ఈడికి 21 నిమిషం అయింది అంతే.
ఇట్రా, ఎన్ని చెట్లు పోయి చూపించిన.
సరస్వతి చెట్లు కానీ ఉండింటే మస్తుగా చూపించిండొచ్చు.
ఇవి దీంట్లో కనిపిస్తాయి ఏమన్నా?
కనిపించిన, చూపించాను కానీ.
వదిలే, ఇట్లా ఊడి పెట్టేసిన.
ఎట్టు చూపించినా సరిగా రాలేదు ఇవి.
ఆడుండే చూడు, మస్తుగా బాగానే ఉందిలే, మస్తుగా వచ్చేస్తాయి అవేమి. ఆకులు. ఈ చెట్టు బాగానే వస్తుంది. ఇది కూడా పప్పులో వేసుకోవచ్చు మనము, ఏదో చూర్ణం చేసుకొని కూడా తాగితే పిల్లలకు బాగా బ్రెయిన్ పనిచేస్తుంది, జ్ఞాపక శక్తి వస్తుంది, చదువు వస్తుంది అంటారు. అందుకే మేము తెచ్చి నాటుకున్నాం. 40 రూపాయలు ఇచ్చి తెచ్చుకున్నాం ఒక కవర్లో, ఒక చిన్న కవర్లో మొక్క తెచ్చి పెంచుకుంటే ఇట్లా మస్తుగా వచ్చేసింది. ఇది మామూలు కూరాకు, ఇంచేపు చూపించినాను కదా. ఇది గంగవాయల కూర అంటారు దీన్ని. ఇది మొలిచింది. ఇది మస్తుగా ఉంది. మా తోటలో మాకు కావాల్సినంత కూరాకు వస్తూనే ఉంటుంది. ఇది ఒక టమాటా మొక్క, ఇప్పుడిప్పుడు పెరిగి వస్తూ ఉంది. ఇది దోసకాయ చెట్టు, పూత పింజలు వస్తుంది. ఇది దోసకాయ మొక్క. ఇది పాలకూర. ఇది చుక్కకూర కూడా ఉంది. ఇది చుక్కకూర. ఇది పెద్ద టబ్బు కాబట్టి చుక్కకూర కూడా నాటిన. దీంట్లో ఏడంతా చుక్కకూర వేసినాను, ఇది వస్తుంది. ఇది చుక్కాకు, ఇది చుక్కకూర, ఇది పాలకూర. మళ్ళీ ఇది చిరుకూరాకు, ఇది చిర్రాకు, ఇది గిల్లుకుంటా అంటే వస్తూ ఉంటుంది. చేసినాను. ఇది వచ్చి ఆకూరాకు, అదేమంటారు, అదే జాండీస్ వచ్చిన వాళ్ళు వాడుకుంటారు, నయం అవుతుందని చెప్పినానే, ఆ కూరాకు ఇది. ఇది మొలుస్తూనే ఉంటుంది. నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్లో పెట్టండి.
ఇది పగడాల తులసి, మస్తుగా ఉంటుంది మా దగ్గర. ఎన్నో తులసి చెట్లే ఒక 10 చెట్లు ఉన్నాయి మా చేత. అన్ని చోట్ల ఆడ ఆడ ఉంటాయి. ఇటుండు. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే, మా వీడియోస్ నచ్చినట్టయితే, మా మిద్దె తోట నచ్చినట్టయితే అన్నీ కామెంట్లో పెట్టండి. మీకు ఏదైనా డౌట్లు ఉంటే అలా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరూ ఆదరించండి.